వస్తుందమ్మా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
4.
అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు 15.
3000 కదా.
3.
అది చంద్రబాబు నాయుడు వచ్చినాక కూటమి ప్రభుత్వం 4000 ఇస్తున్నాడు, అవునా?
4.
అది గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాం.
ఇస్తాను. 2 వచ్చినాయి, 2 గ్యాసులు వచ్చి
రెండు వచ్చినాయి, ఇంకా ఒకటి కూడా నీకు ఇస్తాడు. పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు ఇంట్లో, మనవాళ్ళు కానీ మనం లేరు.
లేరు. హైదరాబాదు.
చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తాడమ్మా. 15,000 మొన్న బ్యాంకులో పడ్డాయి. రాష్ట్రంలో మొత్తం కూడా నిన్న 10,000 కోట్ల రూపాయలు పిల్లల చదువులకే తల్లుల ఖాతాలో వేయడం జరిగింది. మరి గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్కడికే ఇచ్చేవాళ్ళు, అది కూడా అందరికీ ఇలా కొంతమందికి ఇచ్చుకుంటూ పోయేవాళ్ళు. ఇలా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలకు సేవ చేయాలా, ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేయాలని చెప్పి ఎలక్షన్ ముందు మీకు చెప్పాం కదా సూపర్ 6 పథకాలని. పెన్షన్ 4,000 ఇస్తే 4,000 ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ 3 ఇస్తే 3 ఇస్తున్నాం. ఏంటి పేద ప్రజలకు అన్నం పెడతానికి 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు కూడా పెట్టాం. త్వరలోనే మళ్ళా అన్న క్యాంటీన్లు ఇక్కడ మండలంలో దుర్గిలో కూడా పెడతాం. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మీకు ఉచితంగా బస్సులో ఫ్రీ, జిల్లా మన నర్సంపేట జిల్లా వరకు ఎక్కడికైనా ఫ్రీగా పోవచ్చు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం మీ అందరి సహాయ సహకారాలతోటి. రాబోయే రోజులు కూడా మీరు ప్రభుత్వానికి అండగా ఉండాలా. ఇంకా ఏంటి ఇంకా సమస్య అని చెప్తావా? మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మరి ఈ సంవత్సర కాలంలోనే ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేశామా లేదా, ప్రజల అభిప్రాయం ఏంటి తెలుసుకొని రమ్మని చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర పంపించాడు. పరిపాలన బాగుంది కదా?
బాగా.
పిల్లలు ఎంతమంది?
మొత్తం మస్తాను.
ఒక అబ్బాయి, ముగ్గురు ఆడపిల్లలు.
ఓకే. ఇంకా ఏంటి, ఇంకా ఏమవుతున్నాయి గవర్నమెంట్?
మాకు అన్ని బాగానే, గ్యాస్ ఒకటే లేదు.
గ్యాస్ ఎందుకు లేదు? తీసుకోలేదా? కనెక్షన్ తీసుకోలేదా?
కలెక్షన్ కాదు, అప్పుడు తెచ్చుకున్న రాలేదు. మాకు అన్ని బాగానే ఉంది.
ఇల్లు కొంతమంది మన ఈ ఆధార్ లింక్ అవ్వటం అది ఆ ప్రాబ్లం అవుతుంది.
అసలు గ్యాస్ ఉందా మీకు?
అసలు లేదయ్యా.
లేదు,
గ్యాసే లేదంట, లింక్ కావటం కాదు.
గ్యాసే లేదండి.
అసలు గ్యాసే లేదా?
కొత్త కనెక్షన్
కొత్త
తీసుకోండి, రేపు
తీసుకోవాలి.
కొత్త కలెక్షన్
కనెక్షన్ తీసుకో.
కొత్త కనెక్షన్ తీసుకోండి.
పెట్టుకోండి.
మీరు తీసుకుంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు.
పొయ్యి మీద వండుతాను.
రేపు దుర్గి గ్యాస్ ఆఫీస్ కాడికి పో, నా పేరు చెప్పు, యాగంటి మల్లికార్జున గారు పంపించారు, నా పేరు చెప్పు, గ్యాస్ ఆఫీస్ కాడికి వెళ్ళి నేను చెప్తా వాళ్ళకి.
ఇటండి. చెన్నై ఇట్రా, చెన్నై ఇట్రా, ఇట్రా, ఇటు పడతారా?
అరే నరేష్, అరే
అనిల్ అన్న ఫోన్
అడ్రస్ తెలుసుగా భారత్.
ఇలాంటి అంటే పేరు రాసుకొని లిస్టులో వస్తే మన గ్యాస్ వాడికి పెడితే రెడీ ఉన్నాం.
తీసుకుంటారా మీరు?
వాడికి నేను
కనెక్షన్ తీసుకుంటారా? నేను తీసుకోమండి ఆఫీస్ కాడికి. పెదనాన్న పేరు చెప్పు.
ఆడికి వెళ్ళి నా ఫోన్ నేను ఫోన్ చేస్తాను చూసుకోవాలి.
ఆయన ఫోన్ చేస్తే చేపిస్తాడా?
తీసుకోండి.
పింఛన్ వస్తుందా? పింఛను ఎంత వస్తుంది?
పింఛన్ వస్తుందండి. 4000.
4000. ఇంటికి వచ్చి ఇచ్చిపోతాను రా.
కరెంటు బిల్లు ఏం కట్టే పని లేదుగా, కట్టదు అవసరం లేదు.
ఓకే, బాగానే ఉందిగా గవర్నమెంట్ పరిపాలన, ప్రభుత్వం బాగుందా?
మాకు మొత్తం బాగానే ఉందిలేండి.
బాగానే ఉందిగా. ఓకే, మీకు ఏమైనా ఇబ్బంది సమస్యలు ఉంటే మీ ఊళ్ళో మనోడు నరేష్ చెప్పండి.
మాకు అసలు ఏం సమస్య లేదు.
అది మనోడు కాళ్ళు మీకు అందుబాటు అన్ని ఉంటాడు, మీ పక్కనే ఉంటాడు. ఎవరు చెప్పినా వాళ్ళు చెప్పినా వాడు నా కాడికి వస్తే మేము చెప్పేసి గ్యాస్ ప్రక్రియ చెప్తాం, ఇప్పుడు అది ఇప్పిద్దాం, అది పెద్ద పని ఏం కాదు, అది ఇప్పిద్దాం గ్యాస్ కనెక్షన్.
గ్యాస్ ఒకటే లేదండి.
బాగున్నావా? పింఛను వస్తుందమ్మా? ముసలికి వస్తుందా? అది ఇంటికి ఒక్కరికి వస్తుందిలే. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు? పనికి పోతారు.
పనికి పోతుండ్రా? ఓకే. గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నావా? ఫ్రీగా ఉచితంగా వస్తున్నాయిగా గ్యాస్ సిలిండర్.
ఇచ్చిండ్రు అప్పుడు 3000 ఇచ్చిన అప్పుడు గ్యాస్.
సరే. ఇప్పుడు నువ్వు కట్టాల్సిన పని లేదు, నువ్వు కట్టినా కూడా నీ ఖాతాలో డబ్బులు పడతాయి. కరెంటు బిల్లు కట్టే పని లేదు నువ్వు ఇంటికి. బియ్యం వస్తున్నాయి కదా, నీ గ్యాస్ ఫ్రీగా వస్తుంది, ఒక ఇంటి పెన్షన్ వస్తుంది. ఇంకేమైనా నీ సమస్యలు అంటే చేసి పెడతాం అది.
ఇంకేం సమస్యలు ఉన్నాయి? కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
మరి కాళ్ళు లేపులు వస్తాయి, ముసలోడైనా వస్తాయి, ఇంకా ఏం చేస్తావు కాయి?
ముసలోడి కాళ్ళు నొప్పి, మా ముసలోడికి వస్తున్నాయి అయ్యా కాళ్ళు నొప్పి.
మళ్ళా బాగుందిగా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
పట్టుకో పట్టుకో.
అప్పుడు ఇంటికి ఒక్కరికి ఇచ్చేవాళ్ళు అమ్మఒడి. ఇప్పుడు తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
అది అది తల్లిదండ్రుల మీద అది అందరూ చదువుకోవాలి, చదువుకుంటే సమాజం అభివృద్ధి చెందుద్ది, కుటుంబాలు సంతోషంగా ఉంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత చదువు భారం తల్లిదండ్రుల మీద పడకూడదు, పేదవాళ్ళు కూడా ఇంట్లో ఉన్న పిల్లలు మొత్తం చదివించుకోవాలి అనే మంచి ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ప్రభుత్వం సంవత్సరానికి 13,000 15,000 రూపాయలు వేస్తుంది.
చదువులకు ఉపయోగపడుతున్నాయి వాళ్ళకి. ఉమ్, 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 ఉమ్,
మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం, బ్రహ్మాండం భోజనం. మళ్ళీ స్కూల్లో యూనిఫారం ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, బుక్స్ పెట్టుకున్న సంచి కూడా గవర్నమెంట్ ఇస్తుందిగా.
ఉమ్, ఉమ్. ఇస్తాను.
అది ఇన్ని పథకాలు చదువుకోవడానికి పిల్లల కోసం పెట్టారు. అంటే భారం తల్లిదండ్రుల మీద పడకూడదనే మంచి ఉద్దేశంతో ఇవన్నీ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది.
ఉమ్,
అందుకే రాబోయే రోజుల్లో కూడా మీరు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి. ఉంటారుగా?
ఉంటాను.
నమస్తే.
సాగరాన రేయే పెనుగాలి వాన,
మన వాళ్ళు ఆడ ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఆడ సౌండ్ మైక్ సౌండ్ ఉంది.
రేయే పెనుగాలి వాన.
ఓకే, బాగుండవా?
హల్లెలూయా. నాకెంతో ఆనందం నేనుండుటే అదే నా ధన్యతయే.
పెట్టింది వాళ్ళకి వెళ్ళిపోతారు.
ఇదిగో ఇటు నీ కూడా దాంట్లో ఫోటో వచ్చింది కదా రైస్కి.
నాకెంతో ఆనందం నేనుండుటే అదే నా ధన్యత.